భద్రాద్రిలో కన్నుల పండుగగా జరిగిన సీతారాముల కళ్యాణం యావత్ భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన భద్రాచలం పుణ్యక్షేత్రంలో బుధవారం నాడు మిథిలా స్టేడియంలో కన్నుల పండుగగా సీతారాముల కళ్యాణం జరిగింది. తొలుత భద్రాచలం ప్రధాన ఆలయంలో స్వామివారి ఉత్సవ విగ్రహాలకు కళ్యాణం నిర్వహించి అనంతరం ఊరేగింపుగా మిథిలా స్టేడియం వద్దకు ఊరేగింపుగా తీసుకుని వచ్చి స్టేడియం వద్ద శిల్పకళా తోరణంతో అలంకరించిన కళ్యాణ మండపంలో కన్నుల పండుగగా సీతారాముల కళ్యాణం రంగరంగ వైభవంగా నిర్వహించారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన రామభక్తులు స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి తరించారు. మిథిలా స్టేడియంలో ఉదయం 10:30 నుంచి 12:30 వరకు జీలకర్ర బెల్లం, మంగళసూత్రధారణ, తలంబ్రాలు కార్యక్రమాలను అర్చకులు సీతారామయ్యలకు నిర్వహించారు. ఏడాది రాష్ట్ర ప్రభుత్వం తరపున ముత్యాల తలంబ్రాలను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి అర్చకులకు అందజేయగా ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు, రాష్ట్ర మంత్రులు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖలు పాల్గొన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా, రోహిత్ రాజ్, ASP Paritosh Pankaj, EO Ramadevi, panchayat EO Srinivasarao ఏర్పాట్లు చేశారు. రామయ్య భక్తులకు భద్రాద్రి వాసుల ఆతిథ్యం. భద్రాద్రి రామయ్య కళ్యాణానికి దేశం నలుమూల నుండి వేలాది మంది రామభక్తులు భద్రాచలం రాగా కళ్యాణం అనంతరం వారి గమ్యస్థానానికి వెళ్లే సమయంలో భద్రాచలం పట్టణానికి చెందిన స్వచ్ఛంద సంస్థల వ్యాపారస్తులు, సేవా సంఘాలు, వివిధ షాపుల యజమానులు తమకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించి భక్తుల మన్ననలను పొందారు. ముఖ్యంగా రామభక్తులకు వడపప్పు, బెల్లం పానకం, చల్లటి మంచినీరు, మజ్జిగ, వెజిటేబుల్ బిర్యానీ ప్యాకెట్స్, మజ్జిగన్నం, అన్నప్రసాదం భక్తులకు సహకరించే విధంగా వివిధ ప్రాంతాలలో అందించి తమ ఔన్నత్యాన్ని చాటుకున్నారు. కళ్యాణం అనంతరం ఆకలితో ఉన్న భక్తులకు తిరిగి వారి గమ్యస్థానాలకు వెళ్లే సమయంలో భద్రాద్రి వాసులు ఆతిథ్యం అందించడంతో వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. మీడియా మిత్రులకు విజ్ఞప్తి. పోస్టల్ బ్యాలెట్ వినియోగానికి మీడియా మిత్రులు ఫారం 12తో పాటు అక్రిడిటేషన్ కార్డు జిరాక్స్, పార్లమెంటు, శాసనసభ నియోజకవర్గం పేరు, పోలింగ్ కేంద్రం నెంబరు, ఓటర్ జాబితాలో క్రమ సంఖ్య అన్నిటినీ సక్రమంగా పూరించి ఈ నెల 20వ తేదీలోగా bhadradri kothagudem డిపిఆర్ఓ కార్యాలయంలో అందజేయాలని ఇన్ఛార్జి డిపి గారు అబ్జర్ హుసేన్ కోరారు. అలాగే పోలింగ్, కౌంటింగ్ పాసుల కొరకు అక్రిడిటేషన్ జిరాక్స్, పోలింగ్ పాసులకు 2 ఫోటోలు, కౌంటింగ్ కొరకు స్టాఫ్ రిపోర్టర్స్ 2 ఫోటోలు అందజేయాలని తెలిపారు. ఫారం 12 అందజేసిన జాబితా ఆధారంగా పోస్టల్ బ్యాలెట్ జారీ చేసి ఓటర్ జాబితాలో పేరును మార్కు చేయడం జరుగుతుంది. కాబట్టి మళ్లీ పోలింగ్ కేంద్రానికి వెళ్లి నేరుగా అనగా ఈవీఎం ద్వారా ఓటు హక్కు వినియోగానికి అవకాశం ఉండదు కాబట్టి గమనించగలరు.
18వ తేదీ గురువారం జరగనున్న మహాపట్టాభిషేకం కార్యక్రమానికి రాష్ట్ర గవర్నర్ విచ్చేయుచున్నందున విధులు కేటాయించిన అధికారులు ఉదయం 6 గంటలకే కేటాయించిన విధులకు హాజరు కావాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా తెలిపారు. గవర్నర్ పర్యటనపై బుధవారం ఐటీసీ విశ్రాంతి భవనంలో రెవెన్యూ, డిఆర్డీఏ, జెడ్పీ, పంచాయతీరాజ్ తదితర శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శ్రీరామ వేడుకలకు విధులు కేటాయించిన సెక్టార్ల అధికారులు సకాలంలో సెక్టార్లకు చేరుకుని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని ఏర్పాట్లు పర్యవేక్షించారని, మహాపట్టాభిషేకం కార్యక్రమాలకు కూడా స్ఫూర్తితో ఉదయం 6 గంటలకు సెక్టార్లకు చేరుకుని ఏర్పాట్లు పర్యవేక్షించాలని ఆమె పేర్కొన్నారు. Governor time to time schedule follow కావాలని ఆమె అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో అదనపు collector Venugopal, DRDO Vidyachandana, ZP CEO Prasunarani, DPO Chandramouli, ఆర్డీఓలు దామోదర్ రావు, మధు, ఎస్డీసీ సుమా తదితరులు పాల్గొన్నారు. మహబూబాబాద్ నియోజకవర్గ కేంద్రంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ భూక్యా మురళీ నాయక్ ఉమా దంపతుల ఆధ్వర్యంలో బుధవారం జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ముఖ్యమంత్రి గారి సలహాదారులు వేంరెడ్డి నరేందర్ రెడ్డితో కలిసి పాల్గొన్న Mahabubabad parliament Congress party MP అభ్యర్థి శ్రీ పోరిక బలరాం నాయక్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జన్నారెడ్డి భరత్ చంద్రెడ్డి. గ్రీన్ భద్రాద్రి వారి ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ కార్యక్రమం. భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి తిరుకల్యాణ మహోత్సవం సందర్భంగా బుధవారం గ్రీన్ భద్రాద్రి వారి ఆధ్వర్యంలో స్థానిక శ్రీ అభయాంజనేయ స్వామి వారి పార్కు నందు 10,000కు పైగా మజ్జిగ ప్యాకెట్లు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రీన్ భద్రాద్రి ట్రస్ట్ అధ్యక్షులు యోగి సూర్యనారాయణ గారు కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడుతూ, పర్యావరణ రక్షణే కాకుండా భద్రాచలం సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన యాత్రికులకు చక్కగా చల్లని మజ్జిగ అందించడం కూడా రాముల వారికి సేవ చేసినట్లేనని, మానవ సేవ మాధవ సేవ అన్నారు. ఈ మండు వేసవిలో సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసిన యాత్రికులకు మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వడం ద్వారా దాహార్తిని తీర్చడం చాలా మంచి కార్యక్రమమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ భద్రాద్రి ట్రస్ట్ అధ్యక్షులు ఏగి సూర్యనారాయణ, గ్రీన్ భద్రాద్రి ప్రధాన కార్యదర్శి శ్రీరంగం సంపత్, గౌరవాధ్యక్షులు డాక్టర్ గోల భూపతిరావు, కామిశెట్టి కృష్ణార్జునరావు, చారుగుల వెంకట నాగభూషణం, డాక్టర్ కృష్ణప్రసాద్, గౌతమ్, ఆనంద్ పాల్, శ్రీనివాస్, లక్ష్మి, సత్యశ్రావంతి, శ్రీదేవి, వాణి, పద్మజ, కమల, కళావతి, రాజేశ్వరి, శ్రీవాణి దంపతులు పాల్గొన్నారు. Bhadradri kothagudem జిల్లా bhurgampad మండలం లక్ష్మీపురం గ్రామ పంచాయతీ పరిధిలోని గుట్ట లక్ష్మీపురం గ్రామంలో బాజా భజంత్రీలు, వేద మంత్రాలు, ముత్యాల తలంబరాలతో పండుగ వాతావరణంలో శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా జరిగిన సీతారాముల కళ్యాణం మహోత్సవం కార్యక్రమంలో bhurgampad మండల జడ్పీటీసీ శ్రీమతి కామిరెడ్డి శ్రీలత బుధవారం నాడు పాల్గొని ప్రత్యేక పూజలు కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం నూతనంగా ఏర్పాటు చేసిన అభయాంజనేయ స్వామివారి మరియు ముత్యాలమ్మ తల్లి గుడి ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. తొలుత ఆలయ నిర్వాహకులు వారికి ఘన స్వాగతం పలికి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా పండుగల్ని కలిసికట్టుగా జరుపుకొని మత సామరస్యాన్ని చాటుకోవడంతో పాటు భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. సీతారాముల ఆశీస్సులు ప్రజలకు ఉండాలని, సుఖ సంతోషాలతో జీవనం సాగించేలా దీవించాలని సీతారామచంద్ర మూర్తులను ప్రార్థించినట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ నిర్వాహకులు, స్థానిక గ్రామస్తులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.